శ్రీ గురు గణేష మేధాదక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు చైత్రశుద్ధ త్రయోదశి బుధవారం, ఉత్తరా నక్షత్రం, ధ్రువయోగం, కౌలవ తైతుల కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున వివాహానికి ప్రశస్తమైనటువంటి ముహూర్తాలు ఉన్నాయి. అలానే 1కి 4 సార్లుగా చేస్తే తప్ప అవ్వవు అనుకునేటువంటి పనుల మీద దృష్టిని సారించడానికి, ఉద్యోగ ప్రయత్నాలకు, వాస్తు సంబంధమైనటువంటి క్రియాకలాపాలకు, అలంకార సామాగ్రి యొక్క కొనుగోలుకు, క్రయ విక్రయాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. 1కి 4 సార్లుగా చేస్తే తప్ప కావు అనుకునేటువంటి పనులకు శ్రీకారం చుట్టడానికి, ఉద్యోగ ప్రయత్నాలకు, వాస్తు క్రియలకు, సమీక్షలకు, అలంకార సామాగ్రి కొనుగోలుకు, క్రయ విక్రయాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున అనంగత్రయోదశి వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పని మనకి పురాణ గ్రంథాలు తెలియజేస్తూ వస్తున్నాయి. పేరులోనే ఉంది, అనంగుడు అంటే మన్మధుడు, అంగములు లేనటువంటి వాడు. ఈశ్వరుడి యొక్క మూడవ కంటి మంటలకు ఆహుతి అయిపోయిన తర్వాత రతీదేవి ప్రార్థన మేరకు పునః జీవింపజేయబడినటువంటి కారణం చేత ఆ సమయంలో ఎక్కడా శరీరంలో అంగములు లేకుండా ఆయన జీవింపజేయబడ్డాడు కనుక ఆయనకి అనంగుడు అనేటువంటి పేరు వచ్చింది. అందుకని కంటికి కనబడడు, కానీ అందరి యొక్క మనస్సులో రహస్యంగా దాక్కుని ఉండి సృష్టి కార్యాన్ని మాత్రం జయప్రదంగా నిర్వర్తిస్తూ ఉంటాడు. అందుకని ఆయన అనంగుడు. అటువంటి ఆ అనంగుడికి సంబంధించినటువంటి వ్రతం ఈ వ్రతం. వినడానికి ఎవరైనా సరే రతీ మన్మధులను పూజిస్తారా, వ్రతం చేస్తారా అనేటువంటి సందేహాలు కలుగుతాయి. కానీ సాక్షాత్తు బ్రహ్మాదులు కూడా మన్మధుని పూజిస్తారని చెప్పని, అతని పూజ చేయాలని చెప్పని వ్రతగ్రంథాలు చెప్తున్నాయి కనుక అన్యోన్యమైనటువంటి దాంపత్య సుఖాన్ని కోరుకునేటువంటి వారు, పుత్రపౌత్రాది సంపద వృద్ధిని కోరుకునేటువంటి వారు, మనస్సు నిర్మలంగా అట్టి పెట్టుకోవాలనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ రోజున మన్మధుని పూజించాలట. అలా మన్మధుని పూజించేటప్పుడు మధౌ శుక్లత్రయోదశ్యాం మదనం చందనాత్మకం కృత్వా సంపూజ్య యత్నేన విజయే ద్వ్యజనేన తద సంక్షుబ్ధిత కామః పుత్రపౌత్ర వివర్ధనః అంటూ దీని గురించి చాలా విస్తారంగా చెప్పారు. మదననామంతో మన్మధుడిగా స్వామిని గనక పూజించాలి అనుకున్నట్లయితే గనక గంధపు చెక్కతో చేసినటువంటి మన్మధుడి విగ్రహాన్ని ఈరోజు పూజ చేసి వింజామర చేత వియ్యాలట స్వామివారికి. ఏవైతే చమరీ మృగముల యొక్క పుచ్చభాగంతో చేయబడినటువంటి వింజామరములు ఉంటాయో వాటితో స్వామివారిని ఈ రోజున వియ్యాలట. అలా ఆ వింజామరం నుంచి వచ్చేటువంటి గాలి ఆయన మేనికి తగలగానే మన్మధుడు సంతోషించినటువంటి వాడే, ఆహా ఎంత హాయిగా ఉందో ఈ గాలి కదా అని చెప్పని సంక్షుబ్ధుడై వెంటనే కదులుతాట. మనం కోరుకునేటువంటి వరములు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇవ్వడానికి అని చెప్పని కదులుతాట. అసలు అందుకని ఏ దేవతా పూజలు అయినప్పటికీ కూడా పూజంతా అయిపోయాక చివరిలో వింజామరతో వీయడం అనేటువంటిది ఏర్పాటు చేస్తారు.
ఈ వింజామరతో కనుక పరమాత్మను వీచినట్లయితే మనం తెలిసి తెలియక చేసినటువంటి దోషములు ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగి స్వామి సంతసించినటువంటి వాడే మనల్ని అనుగ్రహిస్తాడని చెప్పని, అలానే ఉపచారాల్లో భాగంగా విస్తారంగా ధూపం వేయడం, పెద్దమైనటువంటి దీపాలు వెలిగించడం, ఇట్లాంటి వాటి వల్ల స్వామి యొక్క శరీరము కందనం కానీ ఇతరత్ర దోషాలు కానీ ఏమైనా కలిగినట్లయితే అవన్నీ కూడా తొలగుతాయని చెప్పని ఈ వింజామరకు ఉండేటువంటి వైభవాన్ని చెప్తూ వస్తారు. అలానే వింజామరతో వీచితే ఒక ఫలితాన్ని, బట్టతో చేసినటువంటివి అంటే ఏదైతే పట్టు వస్త్రాలు కుచ్చులాగా అమర్చినటువంటి ఉంటాయో అటువంటి పంకాలతో వీచినట్లయితే ఒక ఫలితాన్ని, నెమలి ఈకలతో వీయటం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని, అదే ప్రకారంగా తాళ వృంతములతో వీయడం వల్ల కలిగేటువంటి ఫలితాలను ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి విశేషంగా శాస్త్రంలో వక్కాణించారు. అయితే అన్నిట్లోకి కూడా వింజామర శ్రేష్టంగా చెప్పబడినటువంటిది. ఈ చమరి మృగము ఏదైతే ఉంటుందో దాని యొక్క తోక భాగంలో ఉండేటువంటి వాటితో తయారు చేస్తారు దీన్ని. ఇది చాలా విశేషంగా చెప్తారు. దానివల్ల ఆయన కదిలి వచ్చి పుత్రపౌత్ర వివర్ధనం, చక్కగా వంశాభివృద్ధిని కలగజేస్తాడు, సంతానాన్ని కలిగిస్తాడు అని చెప్పని దీనికి చాలా స్పష్టంగా తెలియజేశారు. అసలు అనంగ గాయత్రి అని ఒక మంత్రం ఉంది. ఈ అనంగ గాయత్రి మంత్రాన్ని కనుక నిత్యం జపం చేస్తూ వచ్చినట్లయితే ఎవరికైతే నపుంసకత్వ దోషాదులు కనబడుతున్నాయో వాటికి హరింపబడతాయి అని చెప్పని మనం ఇప్పటికీ వింటూ ఉంటాం. వీర్య సంబంధమైన కొన్ని దోషములు ఉన్నాయని వాటికి ఔషధాలు స్వీకరిస్తూ ఉన్నాం అనేటువంటి వారు ఉంటూ ఉంటారు. అటువంటి ఆ దోషాలు తగ్గడానికి కూడా ఈ పూజా పునస్కారాదులన్నీ విశేషంగా ఉపయోగపడతాయి. అలానే అనంగనామంతో కనుక ఈ రోజున మన్మధుని పూజించదలుచుకున్నట్లయితే అనంగ పూజాప్యత్యక్తాం తాం నిబోధ మునీశ్వర సింధూర జనీరాగై పలకే అనంగమాలికేత్ రతిప్రీతియుతం శుక్లం పుష్పచాపేషు దారిణం కామదేవం వసంతంచ వాజివక్త్రం వృషధ్వజం మధ్యాహ్నే పూజయేద్భక్త్యా గంధస్రక్భూషణాం సుఖై భక్త్యేర్నానావిధైశ్చాపి మంత్రేణేనేవ నారద అంటూ దీని గురించిన విస్తారంగా దీని గురించి చెప్తున్నారు. ఒక పలకను తీసుకొని, అంటే ఒక వెండి పళ్ళెం కానీ ఇట్లాంటివి ఏమైనా తీసుకొని, లేదంటే గనక నేల మీద చేయదలుచుకున్నట్లయితే గనక ఒక చక్కటి భాగాన్ని, సమంగా ఉండేటువంటి భాగాన్ని పెంచుకొని అక్కడ సింధూరంతో స్వామివారి యొక్క మూర్తిని వేలుతోటి చక్కగా రాసుకోవాలన్నమాట. ఎట్లా? రతీదేవితో ఉన్నటువంటి మూర్తిని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకొని ఆ మూర్తిని ఈరోజు మధ్యాహ్నం వేళ విభిన్నమైనటువంటి పుష్పాదులతో, విభిన్నమైనటువంటి గంధాదులతో, విభిన్నమైనటువంటి రకాలైనటువంటి ఉపచారాలతో సేవించి నమో మారాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం మనక్షోభకరాయ వై తతస్తస్యాగ్రే భక్త్యా పూజేద దంగనాపతిం అంటూ ఈ మంత్రాలతో పూజ చేయాలట. నమో మారాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం మనక్షోభకరాయ వై. నువ్వు సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క మనసుని క్షోభ పెట్టేటువంటి వాడవు, మేము ఒక లెక్క కాదు కనుక ఓ కామ ఓ మారా, మారా అంటే ఇక్కడ మనకు అది చాలా విశేషమైనటువంటి శబ్దంగా చెప్తారు. మారుడు అని చెప్పని మన్మధుడికి ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి పేరు అది. అందుకని ఓ మారమూర్తి, ఓ కామదేవమూర్తి మా యందు అనుగ్రహించు అనేటువంటి నమస్కారాలు ఇక్కడ చెప్పుకోవాలి. నిజమే కదండి, బ్రహ్మగారిని క్షోభ పెట్టాడు, విష్ణుమూర్తిని క్షోభ పెట్టాడు, మహేశ్వరుని క్షోభ పెట్టాడు. ఈశ్వరుడు మూడో గంట మంత్రులుగా ఆవుతయ్యాడా లేదా పక్కన పెడితే ఆయనే క్షోభ పెట్టాడు. మళ్ళీ ఈయన అవసరమే పడింది పరమేశ్వరుడికి. పార్వతీదేవితో కలిసి క్రీడించాలంటే మళ్ళీ మన్మధుని పునర్జీవింపజేయక తప్పలేదు. కనుక త్రిమూర్తులను కూడా క్షోభ పెట్టేటువంటి స్వామి మా యందు అనుగ్రహం చూపెట్టు అని చెప్పని పూజించి ఒక బ్రాహ్మణ దంపతులను తీసుకొచ్చి ఆ బ్రాహ్మణ దంపతులను రతీమన్మధులుగా భావన చేసి వారికి గంధాదులు అన్నీ కూడా అర్పణ చేసి వస్త్రాదులను అలంకారం చేసి వారికి చక్కగా భోజన తాంబూలాదులన్నీ కూడా పెట్టి పూజించాలి. ఇలా ప్రతి సంవత్సరము కూడా వసంత ఋతువులో ఉన్నటువంటి చైత్రమాసంలో కానీ లేదా ప్రతి నెల వచ్చేటువంటి త్రయోదశి ఉన్నటువంటి రోజున కానీ మన్మధుని పూజిస్తూ రావాలి. అలా ప్రతి మాసం ఉన్నటువంటి రోజున మన్మధుని పూజిస్తూ వచ్చినట్లయితే కనుక త్రయోదశి నాడు ఆ సమయంలో మాత్రం మదనం, హృద్భవం, కామం, మన్మదం, రతిప్రియం, అనంగంచేవ కందర్పం పూజయేన్ మకరధ్వజం కుసుమాయుధం సంజ్ఞంచ తతః పశ్చాన్ మనోభవం విషమేషం తదా విప్ర మాలితీ ప్రియమిత్యపి అని చెప్పని నామాలతోటి స్వామివారిని సేవించాలంటే ఒక్కొక్క నామము ఒక్కొక్క నామంతో పూజించాలి మన్మధున్నప్పుడు. మదనుడు అని చైత్రమాసంలో, హృద్భవుడు అని చెప్పని వైశాఖ మాసంలో, కాముడు అనేటువంటి నామంతో జ్యేష్ఠమాసంలో, మన్మధుడు అనేటువంటి నామంతో ఆషాఢ మాసంలో, రతిప్రియుడు అనేటువంటి నామంతో ఈ యొక్క శ్రవణ మాసంలో, ఇలా ఒక్కొక్క మాసం ఒక్కొక్క నామ విశేషంతో స్వామివారిని ఇందాక చెప్పిన ప్రకారంగా పూజించి ఆ బ్రాహ్మణ దంపతులను పిలిచి చక్కగా వాళ్ళకి పూజ చేస్తూ రావాలి. దీనివల్ల మన్మధుడు సంతుష్టి చెందినటువంటి వాడై అన్యోన్యతను దంపతులకు అనుగ్రహిస్తూ ఉంటాడు, వంశాభివృద్ధిని కలగజేస్తూ ఉంటాడని చెప్పారు. ఇది కాక ఈ రోజున అజాయా దానమప్యుక్తం స్నాత్వా నద్యాం విధానతః అజాయ పయస్విని దద్య దరిద్రాయ బహుకుటుంబినే అంటూ ఈ రోజున చాలా విశేషంగా అజదానం చెప్పబడింది. ఈ రోజున ఏదైనా సరే ఒక జీవనదిలో స్నానం చేసి ఇష్టదేవతా ప్రీతిగా అజమును దానంగా చెయ్యాలి అని అన్నారు. అజం అంటే మేక, మేకని దానంగా ఇవ్వాలట. ఎవరికి? బాగా ఆర్థిక ఇబ్బందులో కూరుకుపోయి ఉన్నటువంటి బహుకుటుంబీకుడైనటువంటి బ్రాహ్మడికి దీన్ని దానంగా ఇవ్వాలి అని చెప్పారు. బహుకుటుంబీకుడు అంటే ఇద్దరికన్నా పై ఎత్తు సంతానం ఉండాలి. అట్లా ఉన్నటువంటి సంతానం కలిగినటువంటి బ్రాహ్మడైతేనే బహుకుటుంబీకుడు అవుతారు. ఒక పిల్లవాడో ఇద్దరు పిల్లలు ఉంటే అతను బహుకుటుంబీకుడు అవడానికి అవకాశం లేదు. అందుకని ఎక్కువ మంది సంతానంతో కూడుకున్నటువంటి వాడై విత్తం తక్కువగా ఉండి సంపాదనకి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి బ్రాహ్మడు, అతను కూడా వేదాధ్యయనం చేసినటువంటి వాడు, వేదాచితమైనటువంటి కర్మలు ఆచరిస్తున్నటువంటి వాడు ఎవరైతున్నారో అతన్ని వెతుక్కోవాలి. అప్పుడే ఈ ఫలితాలన్నీ వస్తాయి, లేకపోతే కుదరవు. పాత్రతను ఎరిగి దానం చేయాలి. శుభ్రమైనటువంటి పాత్రలో పదార్థాలు శుభ్రంగా ఉంచినట్లయితేనే ఆ శుభ్రత ఎప్పటికీ నిలబడి ఉంటుంది. అశుద్ధంగా ఉన్నటువంటి పాత్రలో ఎంత శుభ్రమైనటువంటి పదార్థాలు వేసినా ఆ అశుద్ధం చేత ఇది కూడా అశుద్ధంగా మారుతుందే తప్ప దీనికి ఉండేటువంటి శుద్ధత్వం నిలబడడానికి అవకాశం ఉండదు. అందుకని పాత్రతను ఎరిగి దానం చేయాలి అని అంటారు. అటువంటి పాత్రత ఉన్నటువంటి ఆ బ్రాహ్మణి తీసుకొచ్చుకొని ఈ మేకను దానంగా ఇవ్వాలి. ఇలా దానంగా చేయటం వల్ల కలిగేటువంటి లాభం ఏమిటంటే భూయస్త్వనేనైన దానైన సలోకేనైవ జాయతే, అతను తిరిగి మళ్ళీ ఈ భూలోకంలో అవతరించవలసినటువంటి అవసరం ఏర్పడదు, అతనికి మోక్షం కలుగుతుంది అని చెప్పారు. మేక ఎప్పుడు కూడా అగ్నిస్వరూపమై ప్రకాశిస్తూ ఉంటుంది. అందువల్ల దీనివల్ల అగ్నిభట్టారకుడు ముందుగా ప్రీతి చెందుతాడు అని ప్రతీతి. అటువంటి ఈ వ్రతాదులన్నీ కూడా ఈ రోజున ఆచరణ చేసి తరించదుముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం.
మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున విశేషించి నాకు సామాజిక గౌరవం లభించడం లేదు, నన్ను ఎవ్వరూ కూడా మర్యాదాపూర్వకంగా చూడట్లేదు, నాకెప్పుడు అన్ని చోట్ల అవమానాలే కలుగుతున్నాయి అని అనుకున్నప్పుడు అటువంటి అవమానాలు ఇతరత్రా దోషాదులు ఏవీ లేకుండా ఉండటానికి, చక్కని సామాజిక గౌరవం ఏర్పడడానికి మనం పాటించుకోవాల్సినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది చాలా తేలికైనటువంటి పరిహారం, ఎవరైనప్పటికీ ఇట్టే చేసుకోదగిన పరిహారం. అయితే దీనికి కాలనియమం లేదు, ఇన్ని రోజులు చేయాలి అని లేదు, అలా చేస్తూ ఉండాలి. మరి ఏదో 10 రోజులు 15 రోజులు చేసి మానేయడం కాకుండా కనీసం ఒక ఏడాది అలా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నట్లయితే ఫలితము వస్తుంది, వచ్చినటువంటి ఫలితము కూడా నిలబడుతుంది. ఏదో ఇలా కనబడి అలా వెళ్ళిపోకుండా ఫలితం కూడా నిలబడుతుంది. చాలా తేలికైనటువంటి పరిహారం ఇది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఒక రాగి పాత్ర నిండా నీరు తీసుకోండి, ఓ రాగి చెంబు రాగి గ్లాసు పెట్టుకోండి, దాంట్లో చక్కగా నిండా నీళ్లు పోసుకోండి. ఆ నీళ్లు పోసినటువంటి దాంట్లో ఒక తేనె చుక్క వేయండి. కాస్త చక్కగా తేనె, ఒక చుక్క అంటే మరి ఒకే చుక్క పడాలని ఏం లేదు, కొద్దిగా తేనె వేసుకోండి. బంగారం కానీ లేకపోతే వెండిది కానీ ఒక నాణ్యం కూడా అందులో వేయండి. ఒకవేళ బంగారు నాణ్యమో వెండి నాణ్యమో మీ దగ్గర వేయడానికి అవకాశం లేదనుకోండి, ఓ బంగారు ఉంగరమో వెండి ఉంగరమో పునందులో వేయండి కడిగేసి. అయితే ఈ బంగారు ఉంగరం కానీ వెండి ఉంగరం కానీ రాళ్లతో చేసినటువంటి దయ ఉండకూడదు. ఇలా పచ్చ లేకపోతే ఇంకో రత్నము ఉన్నటువంటి దయ ఉండకూడదు. ఇలా మూర్తులు ఏమైనా ఉన్నాయి, వెంకటేశ్వర లక్ష్మీదేవి లాంటి మూర్తులు ఏమన్నా ఉన్నాయి, అలాంటివి ఉంటే కనుక వేసేయండి, తప్పేం లేదు. కానీ రాళ్లతో ఉన్నటువంటి ఉంగరాలు అయితే మాత్రం వేయకండి. బంగారం కానీ వెండిది కానీ నాణ్యం, అది దొరకకపోతే అచ్చంగా బంగారంతో కానీ వెండితో కానీ ఉన్నటువంటి ఉంగరం అందులో వేసి మీరు రాత్రి పడుకోబోయే ముందు మీ తలవైపుగా మంచం పక్కగా పెట్టుకొని హాయిగా నిద్రపోండి. ఇంత మీరు చేయవలసింది. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ నీరంతా అందులో ఉండేటువంటి ఆ బంగారు నాణెము వెండి నాణెము లేకపోతే బంగారు ఉంగరం వెండి ఉంగరం తీసి పక్కన పెట్టేసి ఆ నీరంతా తాగేసేయండి. మొట్టమొదటగా నిద్రలేవగానే ఈ నీరే తాగాలి మీరు. ఇట్లా ప్రతిరోజు కనుక మీరు చేసుకుంటూ వెళ్తున్నట్లయితే చాలా విచిత్రంగా మీకు ఏదైతే మీలో కలుగుతున్నటువంటి దోషాలు కనబడుతున్నాయో అవన్నీ కూడా తొలగి ఆత్మగౌరవాన్ని మీరు పొందగలుగుతారు. సమాజం మిమ్మల్ని గౌరవించడం అనేది ప్రారంభం చేస్తుంది. తరచుగా మీకు అందరితో వస్తున్నటువంటి కొట్లాట్లు ఇతరత్ర ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గుముఖం పడుతాయి. ఇది త్వరలోనే ఫలితాన్ని కూడా మీకు చూపెడుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.